Kurnool medical కళాశాలలో pediatric surgery విభాగంలో పీజీ ద్వితీయ సంవత్సరం చదువుతున్న డాక్టర్ ప్రియాంక జాతీయ స్థాయిలో సత్తా చాటారు. కోయంబత్తూరులో జరిగిన వైద్యుల సదస్సులో అందరితో ప్రశంసలు అందుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ ప్రియాంక ఉన్నారు. నమస్తే మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈటీవీ యువ తరఫున కంగ్రాట్స్ మేడం. ఎట్లా అనిపిస్తుంది మేడం, నేషనల్ లెవెల్లో మొదటి బహుమతి సాధించారు ఈ పోస్టర్ విభాగంలో, ఏంటి విశేషాలేంటి?
యాక్చువల్లీ అది స్పూకానండి, Society of Pediatric Urology conference, national conference. As a academic part only మనం కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం అన్నది ఉంటుంది యాజ్ ఎ పోస్ట్ గ్రాడ్యుయేట్. ఇక్కడ మాకు ఒకటి రేర్ కేస్ అనమాట. లెస్ దాన్ 1 ఇయర్ చిన్నపిల్లల్లో ట్యూబర్కులోసిస్ ఉండి అసోసియేటెడ్ అనామలస్ ఉండడం అన్నది రేర్. దాన్ని ప్రజెంట్ చేస్తున్నాం అనమాట.
మేడం, ప్రధానంగా ఈ పోస్టర్ అన్నారు కదా, ఈ పోస్టర్ అంటే ఏంటి? ఈ పోస్టర్లో మీకు మొదటి బహుమతి వచ్చిందని చెప్తున్నారు.
ఈ పోస్టర్ అంటే లైక్ ఎనీ రేర్ కేసెస్ ఏవైనా ఉన్నది మనం ఒక సింగిల్ టెంప్లెట్లో కానీ పాంప్లెట్ లాగా ఒక చిన్న డిస్ప్లేలో మనం ప్రజెంట్ చేస్తాం. లైక్ క్లినికల్ ఫీచర్స్ ఏంటి, మనం ఏం చేసాము, డయాగ్నోసిస్ ఎలా కనుక్కున్నాము, మనము సర్జరీ పరంగా ఏముంది, రేర్గా ఉన్న కేసెస్ గురించి మనం అలా ప్రజెంటేషన్ అనేది కాన్ఫరెన్స్లో ఇస్తాము.
ఏంటి మేడం ఈ కేసు ఏంటి, మీరు దేని మీద పరిశోధనలు చేశారు?
ఇది 1 year old baby, Bihar నుంచి వచ్చున్నారనమాట. వీళ్ళ కంప్లైంట్స్ ఏముంది అంటే ఎక్కువ యూటీఐ కంప్లైంట్స్, అంటే ఒంటికలో ఇన్ఫెక్షన్ ఉండడము, దాంతోపాటు లూజ్ స్టూల్స్, వీటితో కంప్లైంట్స్తో వచ్చున్నారు. మనము స్కానింగ్ ద్వారా మనకు తెలిసింది ఏంటి అంటే ఎడమ కిడ్నీ అన్నది అసలు పనితీరు లేదు, ఫంక్షనింగే లేదు అన్నట్టుగా ఉండింది. బేబీని స్టెబిలైజ్ చేయడం, స్టెబిలైజ్ చేసిన తర్వాత మనం సిస్టోస్కోపీ అని ఉంటుంది. సిస్టోస్కోపీలో మనం చూసింది ఏంటి అంటే యురేటర్ అని ఉంటుంది, ఒంటిక ద్వారం అన్నది సంచిలో కాకుండా ఇంకా కింద ఓపెన్ అయిందనమాట. దాన్ని ఎక్టోపిక్ అంటారు. అలా ఓపెన్ అయ్యి దాంతోపాటు కిడ్నీ అన్నది పనితీరు లేకుండా ఉండింది. సో దీనివల్ల ఏమి అంటే దాంతోపాటు లోపల కిడ్నీ యూరేటర్ మొత్తంలో చీమ్ పట్టి ఉందన్నమాట. సో దానికి మనం సర్జరీ చేయడం అయిందనమాట. కిడ్నీ యురేటర్ని తీసేస్తాం, నెఫ్రో యురేట్రెక్టమీ అంటారు. సో దాన్ని తీసిన తర్వాత మనం పరీక్షకు పంపిస్తాం. అంటే ఏంటి, మనము మైక్రోస్కోప్లో చూసి దాంట్లో ఏంటి అంటే టీబీ అని చెప్పి వచ్చింది. టీబీ అన్నది మనకు లెస్ దాన్ 1 ఇయర్ పిల్లల్లో అన్నది అరుదు. ఈ ఏదైతే యురేటర్ ఉందో అది బ్లాడర్లో కాకుండా కింద ఓపెన్ అవ్వడం అన్నది కూడా అరుదు. రెండు కలిపి ఉండడం అన్నది అరుదు. కాబట్టి ఆ రేర్ కేస్ రిపోర్ట్ అన్నది ప్రజెంట్ చేయడం అన్నది అయితే చేస్తున్నాము.
ఫస్ట్ ఈ కేసును చూసినప్పుడు మీకు ఏమనిపించింది మేడం? అదే మీరు ఇందాక చెప్పారు టీబీ అన్నది ఊపిరితిత్తులకు వస్తుంది, ఊపిరితిత్తులకు కాకుండా కిడ్నీకి రావడం అనేది ఐడెంటిఫై చేసినప్పుడు ఏమనిపించింది?
మైక్రోస్కోప్లో చూసేంత వరకు అయితే మనం జస్ట్ నార్మల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనే మేము కూడా ఇంట్రాప్గా అనుకున్నాం, because పస్ అని. హెచ్పిలోనే మనకు అది తెలిసిందనమాట, which is rare. అదైతే మనం సస్పెక్ట్ చేయలేము. మనం లిటరేచర్లో కూడా ఇన్ఫాంటైల్ ట్యూబర్క్లోసిస్ అన్నది చాలా తక్కువ కేసెస్ అన్నదే రిపోర్ట్ అయ్యి ఉందన్నమాట.
ఎట్లా ఉంది మేడం పేషెంట్ కండిషన్ ఎట్లా ఉంది?
పేషెంట్ పరంగా హీఈస్ డూయింగ్ గుడ్. మనం పోస్ట్ ఆప్లో మనకి ఇది వచ్చిన తర్వాత యాంటీ ట్యూబర్క్యులర్ థెరపీ అని ఉంటుంది, యాంటీ ట్యూబర్క్యులర్ డ్రగ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. స్టార్ట్ చేసి కూడా ఆల్మోస్ట్ 3-4 మంత్స్ అవుతుంది. లకీలీ ఏమి అంటే బయలేటరల్ కిడ్నీస్ ఇన్వాల్వ్మెంట్ లేదు. He is having now single kidney. ఆ కిడ్నీని మనం ప్రిజర్వ్ చేయాలి. టీబీ డ్రగ్స్ మీద ఉన్నారు, బాగుంది.
మీ పరిశోధనలు ఈ పేషెంట్తోనే అయిపోతాయా, ఇంకా ఈ పరిశోధనలు ఇంకా కొనసాగుతాయా?
అంటే ఇలాంటి కేసు ఇంకొకటి వచ్చింది అంటే డిఫరెన్స్ ఎలా ఉంది, ప్రజెంటేషన్, నెక్స్ట్ ఏంటి, ఏ మోడ్ ఆఫ్ స్ప్రెడ్, ఇవన్నీ ఆ పరిశోధన అన్నది ఉంటుంది. కానీ ఏమంటే రేర్ కాబట్టి ఒకటే వచ్చింది ప్రస్తుతానికి నేను ఉన్నప్పటి నుంచి కూడా. సో ఇలాంటి కేసెస్ ఇంకా వస్తే ఆ పరిశోధన అనేది ఉంటుంది.
ఆల్రెడీ ఇట్లాంటివి ఏమైనా వచ్చాయేమో అని చెప్పి మీరు పరిశీలించింటారు కదా గతంలో, ఎప్పుడైనా ఇట్లాంటి హిస్టరీ ఏమన్నా ఉందా అని అట్లా?
అవి చాలా తక్కువ ఉన్నాయి, చాలా లైక్ ఇన్ నెంబర్స్ అంతే, చాలా రేర్, 100 కూడా ఉంటాయేమో. చాలా రేర్ రిపోర్ట్సే, ఆర్టికల్స్ కొన్నే ఉన్నాయి దీని మీద కూడా. అది కూడా ప్రజెంట్ చేస్తున్నాము. Still if it comes again అది ఒకసారి అయితే చెక్ చేయడం అన్నది మళ్ళీ ఎందుకు ఏంటి అన్నది కూడా ఉంటుంది అనమాట.
మేడం, కిడ్నీకి కాకుండా ఈ టీబీ అన్నది ఊపిరితిత్తులతో పాటు వేరే ఆర్గాన్స్కి కూడా ఏమైనా వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
వస్తుంది, కాకపోతే ఈ బేబీకి అయితే ఏం లేదు. లంగ్ పరంగా బాగానే ఉంది, మిగిలిన ఆర్గాన్స్ కూడా అంతా బాగానే ఉంది, నో ఇష్యూ.
ఈ స్టడీ భవిష్యత్తులో వేరే దానిలోకి ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉంటుంది?
ఉంటుంది. ఎందుకు అంటే మనం కామన్గా ఎపిడమిక్గా ఆలోచిస్తాము, జస్ట్ ఓన్లీ లంగ్స్ కానీ ఇవి కామన్ అనుకుంటాము. ఇలాంటి రేర్ కేస్ కూడా ఉండొచ్చు అన్నది ఒక మనకు థాట్లో ఉండడం అన్నది మంచిది ట్రీట్మెంట్ పరంగా.
మీకు ఈ పోస్టర్ విభాగంలో మొదటి ప్రైజ్ వచ్చింది ఆల్ ఇండియా లెవెల్లో. ఎట్లా అనిపించింది అది అనౌన్స్ చేసినప్పుడు కానీ, అక్కడ అందరూ మిమ్మల్ని అభినందించినప్పుడు కానీ?
ఆబ్వియస్ హ్యాపీగా అనిపిస్తుంది. సో యాక్చువల్లీ ఆల్ క్రెడిట్స్ చెప్పాలంటే goes to our HOD sir, మా అసిస్టెంట్ సార్ వాళ్ళకి కానీ మేడంకి. ఎందుకంటే what ever ఈరోజు మేము అది చెప్పగలిగింది because of దెమ్మే. నేర్పించడం కానీ, ఇప్పుడు మేము ప్రజెంట్ చేయడం కానీ, మా మిస్టేక్స్ని కరెక్ట్ చేయడం కానీ, దాంట్లో we had best department, best teachers అని అయితే చెప్తాను.
మేడం, ఇంకా ఏమైనా మీరు పరిశోధనలు చేయాలని అట్లా ఏమన్నా ఉందా? ఇంకా ఏం చేస్తే ఫలానా చేయాలని ఏమన్నా గోల్గా పెట్టుకోవడం అట్లా ఏమన్నా?
గోల్ అంటే ప్రస్తుతానికి I should come మంచిగా దీంట్లో ఇంకో 1 year ఉంది, అయినంత వరకు మనం మంచిగా చేసి నేర్చుకొని బెటర్ దాంతో బయటికి వెళ్ళి చేయాలంటే ఉంది. ఇంకా ఫెలోషిప్స్ కానీ అవన్నీ కూడా చేయాలనుకుంటున్నాను. ఫెలోషిప్స్, పీడియాట్రిక్ యూరాలజీ కానీ, ఇంకా ఫీటల్ సర్జరీస్ కానీ, ఇవన్నీ which is అంటే ఫీటల్ సర్జరీ మన దగ్గర అంత లేదు. ఫెలోషిప్స్ అవన్నీ చూసుకొని నెక్స్ట్ ఇది అయిన తర్వాత చేయాలనుకుంటున్నాను.
Thank you madam, all the best. ఇది డాక్టర్ ప్రియాంక చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ఈటీవీ న్యూస్, కర్నూలు.